పన్నీర్ మోమోస్ చేశాను. ఆదా పావు పన్నీర్ని ఇలా తురుముకోవాలి. సన్న బ్లేడ్తో తురిమాను. ఇలా తురిమేసుకోండి. పన్నీర్తో చేసుకోండి, చాలా హెల్దీ. మైదా పిండి కాకుండా గోధుమ పిండి వాడి చేసుకోవాలి మోమోస్. ఒక క్యారెట్ ఇలా సన్నగా తురిమేసుకోండి. పన్నీరు క్యారెట్తో చేస్తున్నాను. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నా. కొంచెం కారం, కొంచెం పసుపు, ఉప్పు వేసుకుంటున్నా. కొంచెం ధనియా పొడి వేసుకోండి. ఇలా వేసుకొని అన్నీ కలిపేసుకోవాలి. పిండి కలుపుకుంటున్నాను. గోధుమ పిండి, ఇది గోధుమ పిండితో చేస్తున్నాను, మైదా పిండితో చేయట్లేదు. కొంచెం నెయ్యి వేడి చేసి వేసుకుంటున్నా. మీరు నూనె అన్నా వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, ఉప్పు వేసి కలుపుకొని నీళ్ళతో కలిపేసుకోవాలి. మన పూరి పిండిలాగా కలపాలి. కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని కొంచెం నానాలి. మూత పెట్టి ఉంచుతాను ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నా. ఇలా బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లాగా, చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నవి, ఇంత సైజు ఉంటే చాలు. ఇంత సైజు ఉంటే చాలు. అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కింద కొంచెం పొడి పిండి వేసుకొని చిన్న పూరీల్లాగా ఒత్తుకోవాలి. బయట ఎంతో రేటు పెట్టుకొని కొనుక్కొని తింటారు పిల్లలు. ఇలా ఇంట్లో ఈజీగా రెడీ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మరి పల్చగా ఒత్తకూడదు, ఇది కొంచెం దొడ్డుగా ఉండాలి. ఇంత ఉంటే చాలు.
ఇప్పుడు ముందుగా మనం కలిపించుకున్న పన్నీరు ఇలా వేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. డిజైన్ లాగా ఏ ఫోల్డింగ్ కావాలో అలా. బయట చాలా రకాలు చేస్తారు కాబట్టి ఇట్లా వేరే వేరే సైజులో ఉంటాయి. అలా ఎలాగన్నా చేసుకోవచ్చు. ఈ షేప్లోనే చేయాలని ఏం లేదు. మనం కర్జకాయలు చేస్తామో అలా కూడా చేస్తారు. గోధుమ పిండితో చేసుకుంటే మంచిదే, పిల్లలు ఇష్టంగా తింటారు. అదే మైదాతో అలా చేస్తారు బయట కాబట్టి అలాంటివి పెట్టకండి పిల్లలకి. మా అమ్మాయి ఇలా చేస్తేనే తింటుంది ఇష్టంగా, అందుకే చేస్తున్నాను నేను. ఇలాగే అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలా రెడీ చేసుకొని చూపిస్తున్నాను. స్టీమ్ చేసుకోవాలి. ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు పెట్టి ఇలా జల్లెడ లాంటిది పెట్టి నూనె రాసాను దానికి. దానిపైన పెట్టేసి 5 మినిట్స్ మూత పెట్టుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి వీటిని. 5 మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను. మోమోస్ రెడీ అయిపోయాయి. కొంచెం ఆయిల్ రాసుకుంటున్నా. కొంచెం ఆయిల్ రాసుకొని మ్యాగీ మసాలా అలాంటి దానిపైన చల్లుకోండి, బాగుంటుంది టేస్ట్. పన్నీరే కాదు, వెజిటేబుల్తో కూడా చేసుకోవచ్చు. క్యాబేజీ, ఉల్లిపాయలు అలాంటివి వేసుకొని క్యారెట్ అలా వేసి కూడా చేయొచ్చు. వెజిటేబుల్ మోమోస్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు పెట్టచ్చు, ఈజీగా చేసుకొని పెట్టచ్చు. అది కూడా అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెట్టండి, పిల్లలకి బాగా నచ్చుద్ది.
ఇలా తీసి ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను.
సాస్తో సర్వ్ చేసుకోండి, బాగుంటుంది. సాస్ కూడా నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.